Venkat గారు, ఎంతో ఫ్యాన్సీగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రైతుల్ని ఆకర్షించినటువంటి ఈ ఫారిన్ ఫ్రూట్ డ్రాగన్ అది యాక్ట్ చేసింది. జనాలు కూడా మెల్లగా తినటం అలవాటు పడ్డారు. ఎంత తొందరగా అయితే రైతులు దీనిలోకి వచ్చారో అంతే వేగంగా పెట్టుబడులు కూడా రాకుండా తోటలను అలా వదిలేసి వెళ్ళిపోయారు. సో మీరు మాత్రం లక్షల లక్షల పెట్టుబడి పెట్టి దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది అసలు మీకు వైబుల్ అవుతుందా? వాళ్ళు వెళ్ళటానికి, వాళ్ళు కనుక 3-4 సంవత్సరాలు వెళ్తే ఎందుకు వాళ్ళు అసలు వెళ్ళాల్సి వచ్చింది అంత పెట్టుబడి పెట్టి ఎకరాకి 4-5 లక్షలు పెట్టి? ఒక్కసారి దీని గురించి చెప్పండి సార్.
నమస్కారం అండి. నా పేరు కురేల వెంకటరామయ్య. మనం కురేల ఆగ్రో ఫార్మ్స్ నుంచి మాట్లాడుతున్నాను నేను. మీలో చాలామందికి నేను తెలిసి ఉండొచ్చు, కానీ మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే అండి, రెండు విధాలుగా చూద్దాం దాన్ని. మొదటి భాగం మీ ప్రశ్నలో ఏంటంటే, చాలామంది రైతులు పెట్టి వెంటనే పెట్టుబడులు కూడా రాకోకుండా వెనక్కి వెళ్ళిపోతున్నారు, నష్టాలుతో వెళ్తున్నారు అన్నది ఒకటైతే, రెండోది దానికి కాంట్రరీగా మేము లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఇలా R&D చేస్తూ ఇంకా ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతున్నాము. ఇది ఎంతవరకు సస్టైనబుల్, ఇది లాభసాటిగా ఉంటుందా, లేకపోతే ఇది అసలు ఎన్నాళ్ళు మార్కెట్లో ఉంటుంది అంటున్నారు చాలామంది పెడుతున్నారు కాబట్టి అన్నది రెండో భాగం మీ క్వశ్చన్లో. మొదటి భాగంకి వస్తే ఎక్కువ మంది నష్టపోయి వెనక్కిపోతున్నారు అన్న దాంట్లో మనం ఒకసారి టెక్నికల్ గ్రౌండ్స్లో కనుక ఆలోచన చేసినట్లయితే డ్రాగన్ ఫ్రూట్ ఒక్కదాన్నే విడదీసి చూడొద్దండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ మీరు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ చూడండి, సక్సెస్ పర్సంటేజ్ ఎంతండి? 10కి బిలోనే, 10% కంటే తక్కువనే. హోటల్ ఫీల్డ్ తీసుకోండి, సక్సెస్ పర్సంటేజ్ 4 to 6% అనండి. అలాగే ఇండస్ట్రీని బట్టి సక్సెస్ పర్సంటేజ్ మారుతుంది. డ్రాగన్ ఫ్రూట్లో కూడా 10 మందిలో ఇద్దరు మాత్రమే సక్సెస్ అవుతున్నారు, మిగతా 7 నుంచి 8 మంది ఎందుకు ఫెయిల్ అవుతున్నారు అన్నదానికి అనేక కారణాలు. ఒకటి, అవగాహనతో చేసుకుంటే ఖచ్చితంగా లాభాలే ఇందులో. ఎలాగంటే ఉదాహరణకి ఇందులో ఇనీషియల్ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎక్కువ కాబట్టి సుమారు 6-7 లక్షలు ఒక ఎకరానికి ఖర్చు అవుతుంది కాబట్టి సాంప్రదాయ రైతులు ఊర్లలో ఎకరం అర ఎకరం ఉండే రైతులు పెట్టడం చాలా తక్కువ అండి. ఎవరైతే సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉన్నారో, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో, లేకపోతే రియల్ ఎస్టేట్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, వీళ్ళు మాత్రమే పెట్టడానికి ముందు వస్తున్నారు. వచ్చినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా వేరే వాళ్ళ మీద ఆధారపడి వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి, ఇవాళ ఉన్న కూలీ వ్యవస్థలో కూలీల మీద ఆధారపడి వ్యవసాయం చేయాల్సిన పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో వాస్తవ ప్రపంచానికి దూరంగా వ్యవసాయం చేయడం, వేరే వాళ్ళ ఇన్పుట్స్ మీద వీళ్ళు వ్యవసాయం చేయడం రెండో కారణం. మూడోది ప్రాపర్ గైడెన్స్ లేకపోవడం అండి. అంటే ఒక ఎకరం డ్రాగన్ ఫ్రూట్ పెడితే ఒక సంవత్సరానికి మెయింటెనెన్స్ ఖర్చులు 20,000 పెట్టాలా 30,000 పెట్టాలా కూడా తెలియక 2 నుంచి 3 లక్షలు కూడా ఖర్చు పెట్టి అందులో రాబడి ఏమో కానీ ముందు ఈ పెట్టుబడులు పెట్టలేక వెనక్కి తిరిగిపోతున్న రైతుల పర్సంటేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది. నాలుగోది, రాంగ్ సీడ్లింగ్ మెటీరియల్ ఎంచుకోవడం వల్ల, ప్రోటోకాల్స్ అంటే ఏం మందులు కొట్టాలి, ఏ టైంలో కొట్టాలో సరైన ఇన్ఫర్మేషన్ చాలామంది చెప్తారు, కానీ సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల, ఇవన్నీ కారణాల వల్ల ఎక్కువ పర్సంటేజ్ రైతులు ఇందులోంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుందండి. రెండో భాగం మీ ప్రశ్నలో ఏంటంటే, మీకు సస్టైనబుల్లా, ఇది లాభమా, ఇంత ఖర్చు పెడుతున్నారు అన్న మీ ప్రశ్నకి ఇవాళ వినియోగదారుల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూస్తే ఏది 100 రూపాయల కంటే తక్కువ ఉందో ఒకసారి మీరు చెప్పండి. అరటిపండు 100 రూపాయల కంటే తక్కువ ఉందా? జామకాయ 100 రూపాయల కంటే తక్కువ ఉందా? సపోటా, మ్యాంగో ఏది? కానీ రైతు దగ్గరకు వచ్చేసరికి ఏ పంట లాభసాటిగా ఉందో కూడా మీరు చెప్పండి. సపోటా ఎంత అంటే 10 రూపాయలు కూడా రైతు దగ్గర కొనని పరిస్థితి. మామిడికాయ చెప్పండి, మొన్న సీజన్లో చూస్తే పూత చూస్తే కడుపు నిండిపోయింది. ఇవాళ ఏ తోటలో 10 టన్నులు కాయ వచ్చిందో చెప్పండి, లేదు. సీతాఫలం ఎన్ఎంకే సక్సెస్ స్టోరీలో ఫెయిరీ స్టోరీస్ మన అందరికీ తెలుసు. ఎన్ఎంకే సీతాఫలం ఆంధ్ర తెలంగాణలో పూర్తిగా ఫెయిల్ అయిన పరిస్థితులు. అలాగే మీరు ఏ పంటనైనా ఎంచుకోండి, minimum 4 to 5 years gestation period waiting లేకోకుండా ఫ్రూట్ వచ్చే పంటలు లేవు. ఏదైనా ఉంటే 1 ఇయర్ లోపల ఏదైనా వచ్చేది ఉంటే అది వార్షిక పంటలుగానే మిగిలిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మామిడి ఉందండి, ఒక్కసారే వస్తుంది. వర్షాల వల్ల కానీ, వాతావరణం వల్ల కానీ, సైక్లోన్స్ వల్ల కానీ ఆ సంవత్సరం పూత రాలిపోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి. కానీ డ్రాగన్లో మాత్రమే మొక్క నాటిన 8 నెలలకే ఫ్రూట్కి వస్తుంది. సంవత్సరంలో 6 నుంచి 9 సార్లు మనకు హార్వెస్ట్ జరుగుతుంది. అంటే 9 కోతలుగా కాయలు మనకు దిగుబడి వస్తుంది. ఒక కోతలో రేటు అందకపోతే ఇంకో కోతలో అందుతాయి, ఒక కోతలో దిగుబడి లేకపోతే ఇంకో కోతలో వస్తుంది. సో ఇలా మేము గడిచిన 9 సంవత్సరాల్లో ఎన్ని పారామీటర్స్ని మిగతా పంటలతో కంపేర్ చేస్తూ పెట్టుబడి, మెయింటెనెన్స్ ఖర్చులు, దీంట్లో వచ్చే రాబడులు, ఇలా అన్నిటినీ బేరీజు వేసుకుంటూ అంచెలంచెలుగా ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క వెరైటీ మీద R&D చేసుకుంటూ వ్యవసాయాన్ని, డ్రాగన్ ఫ్రూట్ని ముఖ్యంగా ఒక్క ఫ్రూట్ తోటే లాభసాటిగా ప్రూవ్ చేసుకొని ముందుకెళ్తున్నామండి. దీని గురించి మీరు ఒకసారి కనుక గమనించినట్లయితే నేను ఎప్పుడు కూడా సక్సెస్ అన్నది దాని ప్రిన్సిపల్ గ్రౌండ్స్ మీద వస్తేనే నేను నమ్ముతాను. ఎలా అంటే ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఉంది, మనకు అడిషనల్ ఇన్కమ్గా మొక్కలు అమ్మితే కూడా డబ్బులు వస్తాయి నర్సరీ మీద. కానీ దాన్ని ప్రామాణికంగా చేసుకొని మనం దీన్ని ప్లానింగ్ చేసుకోకూడదు. దాని ఫ్రూట్ని జెన్యున్గా మార్కెట్ క్యాప్చర్ చేసి ఫ్రూట్ అమ్మితే డబ్బులు వస్తేనే దాన్ని సక్సెస్గా లెక్క పెట్టుకోవాలి. సో మొదటి భాగం ఏంటంటే ఈ కాయని మార్కెట్లో అందరూ ఇష్టంగా తినడం వల్ల దీనికి డిమాండ్ ఏర్పడింది, రైతులు తింటున్నారు. అయితే రెండో భాగం ఏంటి, దీన్ని పండించాలి. ప్రతి రైతు ఎకరానికి 10 టన్నులు పండించుకోగలిగితే, ఫ్యాన్సీగా 100 200 అక్కర్లేదు, 50 రూపాయలకి అమ్మగలిగితే ఒక 5 లక్షలు వస్తుంది. ఒక 50,000 ఖర్చులు పోతే 4 లక్షల చిల్లర లాభంగా. ఇవాళ ఏ పంటలో మనకి నమ్మకంగా 1,00,000 రూపాయల ఆదాయం పంట వస్తుందో చెప్పండి, ఏమీ లేదు. ఈ అన్ని అంశాలను గమనించడం వల్లే మేము డ్రాగన్ ఫ్రూట్ మీద ఇంత భరోసాగా ప్రతి సంవత్సరం ఇంత ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెడుతూ దీన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ కొత్త కొత్త వెరైటీలను ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుందండి.
మీరు స్టార్ట్ చేశాక మీరు ఎదుర్కొన్నటువంటి ప్రధాన సమస్య ఏంటి, దాన్ని ఎలా సొల్యూట్ చేశారు, ఏంటి అది?
ముఖ్యంగా మాకు ఎదురైనటువంటివి ఒకటి, ఫస్ట్ సంవత్సరం మేము ఫెయిల్ అయ్యామండి. అది వెరైటీ గురించి అందరికీ తెలిసిందే. ఇక్కడ ఉన్న టెంపరేచర్స్, హై టెంపరేచర్స్ 44, 46 టెంపరేచర్స్లో అమెరికన్ బ్యూటీ అన్న వెరైటీ తట్టుకొని మాకు ఇక్కడ బతకలేకపోవడం వల్ల 1 ఇయర్ పెంచిన తర్వాత ఏప్రిల్ మే నెలల్లో వచ్చిన ఎండలకు చనిపోయింది. సో లక్కీగా ఈ Taiwan pink, original Taiwan pink variety తెచ్చి పెట్టిన తర్వాత అది మాకు మంచి హ్యూజ్ మైలేజ్, మంచి సక్సెస్ ఇచ్చిందండి. ముఖ్యంగా దాని కలర్ కూడా, ఫ్లష్ కలర్ కూడా పింక్ కలర్ రావడం వల్ల వాల్యూ యాడ్ ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో, జాము జెల్లీస్ కావచ్చు, వైన్, లేకపోతే అందులో నుంచి ఫ్రూట్ జ్యూసెస్ కావచ్చు, జాముస్, జెల్లీస్, డ్రైడ్ డ్రాగన్ సీడ్ నుంచి ఎక్స్ట్రాక్షన్స్, ఆయిల్స్ కావచ్చు, న్యాచురల్ కలర్ ఎక్స్ట్రాక్షన్ కలర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పింక్ ఫ్రూట్ తోటే పాసిబుల్ అవుతున్నాయి. Siam red, Moroccan red, jumbo red అలాంటి రెడ్ వెరైటీస్ ఫ్రూట్లో ఈ వాల్యూ యాడ్ ప్రొడక్ట్స్ ఏం తీయాలన్నా కానీ పాసిబుల్ అవ్వట్లేదు. రెండో సమస్య మాకు ఎదురైంది ఏంటంటే ఈ ఫ్లక్చువేషన్స్ ఇన్ వెదర్ అండి. ఈ పల్నాడు జిల్లాలో ముఖ్యంగా రెంటచింతల బెల్ట్లో ఈ టెంపరేచర్స్ ఎలా ఉంటాయి అన్నది అందరికీ తెలుసు. జూలై ఆగస్టు సీజన్లో కూడా మనకి నైట్ టెంపరేచరు 16, 18 ఉన్నప్పుడు డే టెంపరేచర్ ఎక్స్ట్రీమ్గా 40, 42 ఉంటుంది. సో ఈ ఫ్లక్చువేషన్ వల్ల బాగా మంచి బడ్డింగ్లో స్టేజ్లో ఉన్నప్పుడు, బాగా ఫ్లవర్ బ్లూమ్ అయిన స్టేజ్లో ఈ ఎక్స్ట్రీమ్ వెదర్ కండిషన్స్ వల్ల కూడా ఫ్రూట్ సైజు డ్రాస్టిక్గా తగ్గిపోవడం గమనించాం. సో తర్వాత రెయినీ సీజన్లో కూడా ఎక్కువ వర్షపాతం పడడం, ఫర్ ఎగ్జాంపుల్ తోట నిండా ఫ్లవరింగ్ ఉంది, ఆ రోజు నైట్ వర్షం పడింది, సో పాలినేషన్ ఫెయిల్ అయ్యి 10 టన్నులు ఫ్రూట్ వచ్చే ఫ్రూట్ కూడా ఒక్కసారిగా డ్రాప్ అయిపోతుంది. సో వీటన్నిటిని గమనించి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క దాన్ని సొల్యూషన్గా మైక్రో స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఏర్పాటు చేసుకున్నది ఒక పాయింట్ అయితే, షేడ్ నెట్ యాడ్ చేసుకున్నది రెండో పాయింట్ అయితే, ఇప్పుడు లేటెస్ట్గా రెయిన్ ప్రొటెక్షన్ బడ్జెట్లో వర్కౌట్ అయ్యే విధంగా వర్షం కూడా పడి చెట్లని ఫ్రూట్స్ని డ్యామేజ్ చేయకోకుండా డిజైన్ చేసుకుని ముందుకెళ్తున్నామండి. వచ్చే సంవత్సరాల్లో మీరు డ్రాగన్ ఫ్రూట్కి రెయిన్ ప్రొటెక్షన్ కూడా చూస్తారు మా దగ్గర.
రైతు ఏ పంటలో అయినా సరే ప్రకృతి వైఫల్యాన్ని అధిగమించి పండించడం అనేటువంటి నేర్చుకున్నాడు. కానీ ఇక్కడ రాకెట్ సైన్స్ ఏంటంటే మార్కెటింగ్, అది ఏ పంట అయినా సరే దీన్ని ఎలా ఓవర్కమ్ చేశారు? పల్నాడు లాంటి ప్రాంతంలో దాన్ని ఎలా మీరు సక్సెస్ అవ్వగలిగారు?
ఇందులో ముఖ్యంగా ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా కూడా అండి, ఫస్ట్ దీన్ని ఆదరించింది ప్రజలు, కామన్ మ్యాన్, సామాన్య మానవులు దీన్ని తిని ఇష్టపడి న్యాచురల్గా దీనికి మార్కెట్లో డిమాండ్ క్రియేట్ అయింది. రెండవది, ఇది ఇంకా కార్పొరేట్ వ్యవస్థల దగ్గరికి, మార్కెటింగ్ దళారీల చేతిలోకి పూర్తిగా వెళ్ళిపోకుండా దీని రేటు నియంత్రణ అనేది ఇంకా ఎంతో కొంత రైతు స్థాయిలో ఉండడానికి కారణం ఏంటి అంటే, దీన్ని ఇంకా మెట్రో సిటీస్కి పంపించాలనే ఆలోచనలో పూర్తిగా రైతు డిపెండ్ అవ్వలేదండి. దానికి ప్యారలల్గా ఈ ఊర్లలో ఆటోల్లో అమ్ముకునే వాళ్ళు, లోకల్ మార్కెట్ చేసుకొని జీవనాధారం చేసుకునే వాళ్ళ పర్సంటేజ్ ఈ మధ్య కాలంలో గడిచిన 2-3 సంవత్సరాల్లో పెరగడం వల్ల ఇది ఇంకా పూర్తిగా కార్పొరేట్ వ్యాపారస్తుల చేతులకు వెళ్ళలేదు. అది రైతుకి, అమ్ముకునే వాళ్ళకి, కన్జ్యూమర్స్కి, వినియోగదారులకి ముగ్గురికి బెనిఫిట్గా మారిందండి. అందువల్ల నేను నా సలహా ఏంటంటే ఎక్కువ పర్సంటేజ్ దీన్ని ఎక్స్పోర్ట్ ఎలా చేయాలి బయట దేశాలకని నన్ను అడుగుతున్నారు. దాని పారామీటర్స్ ఎప్పుడు స్పెసిఫిక్గా ఉంటాయి. 500 గ్రామ్ ఫ్రూట్ అంటే 500 గ్రామ్ ఫ్రూట్ ఖచ్చితంగా పంపించాలి. మీరు 450 ఉన్నా కూడా పంపించడానికి వీల్లేదు.
అలాగే దాని ప్యాకింగ్ కానివ్వండి, pre cooling chambers, cooling chambers, దాని వేఫర్ ట్రాన్స్పోర్టు, తర్వాత షీలో వేసి కంటైనర్స్లో వేసి పంపించే ట్రాన్స్పోర్టేషను, తర్వాత మనకు ఎప్పటికో 40 డేస్కి 45 డేస్కి వచ్చే బిల్స్, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు మనం ఒక 20 రూపాయల నుంచి 30 రూపాయలు తక్కువ ఉన్నా సరే లోకల్ మార్కెట్లో అమ్ముకొని క్యాష్ చేసుకోవడం అన్నది ఉత్తమమైన మార్గం. కాకపోతే ఎప్పుడైతే మనం బెస్ట్ క్వాలిటీ ఫ్రూట్ ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తామో వ్యాపారస్తులు జేబులో డబ్బులు పెట్టుకొని రెడీగా ఉంటారండి. ఎప్పుడెప్పుడు ఆపర్చునిటీ వస్తే అప్పుడు వాళ్ళే డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్స్పోర్ట్ చేసే విధానాలను వాళ్ళే ఎంచుకుంటారు. కాబట్టి రైతు స్థాయిలో ఎక్స్పోర్ట్ చేయాలి అన్న ఆలోచన మనం డ్రాగన్ ఫ్రూట్లో ఇప్పుడే చేయాల్సిన అవసరం లేదు అన్నది నా ఆలోచన. మొదటి సంవత్సరాల్లో మేము ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి ఎవరికి తెలియనప్పుడు, అవగాహన లేనప్పుడు లోకల్ వెండర్స్ దగ్గరికి వెళ్ళి ఫ్రూట్స్ ఇచ్చి మీరు అమ్మిన తర్వాత డబ్బులు ఇవ్వండి అని స్టార్ట్ చేసిన ప్రస్థానం ఇవాళ యాజ్ ఆఫ్ టుడే అడ్వాన్సులు ముందే ఇచ్చి ఫ్రూట్ మాకు ఉంచండి మేము తీసుకెళ్తాము అనే పరిస్థితి దాకా తీసుకురాగలిగామండి. ఈ ప్రయత్నంలో ఇంత కాన్ఫిడెంట్గా నేను ఎందుకు చెప్పగలుగుతున్నాను విజయం మా దగ్గర ఉంది అని అంటే, ఒకటి లాంగ్ టర్మ్ గోల్స్ని దృష్టిలో పెట్టుకొని, మీకు తెలుసు 6 సంవత్సరాల నుంచి మేము గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాం. ఇవాళ సిట్రస్, మ్యాంగో లాంటి పంటల్లో లాంగ్ టర్మ్ క్రాప్స్లో చెట్లు నిలువునా ఎండిపోతున్నాయి అంటే హై యూసేజ్ ఆఫ్ కెమికల్, భూమిలో ఎక్కువ కెమికల్ వాడడం వల్ల రూట్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యి చెట్లు ఎండిపోతున్నాయి. ఈ డ్రాగన్ కూడా లాంగ్ టర్మ్ క్రాపు, దీని రూట్ జోను, టాప్ సాయిల్ కూడా డిస్టర్బ్ అయిపోతుంది అనే ఉద్దేశంతో ఈ జీవామృతము లేకపోతే గోమూత్రంతో తయారు చేసిన ఎరువుల్ని రెగ్యులర్గా ఇచ్చుకుంటూ చెట్టు క్వాలిటీని మెయింటైన్ చేస్తూ, ఫ్రూట్ క్వాలిటీని మెయింటైన్ చేస్తూ, ఎవరైతే నమ్మకంగా మా దగ్గర తీసుకెళ్తారో వాళ్ళు ఫలానా కురేలా అగ్రో ఫార్మ్స్లో ఫ్రూట్ తీసుకుంటే అది 1 week to 10 days keeping quality ఉంటుంది. ఒకవేళ ఏ పరిస్థితుల వల్ల ఎక్కువ వర్షాల వల్ల అమ్ముడు పోకపోయినా కూడా మనం సేఫ్ సైడ్లో ఉంటామన్న భావన, ట్రస్టు మేము ఈ గడిచిన 6 సంవత్సరాల్లో క్రియేట్ చేయగలిగామండి. సో షార్ట్ చేసి చెప్పాలి అంటే ఇది ఫిక్స్డ్ బయర్స్ మాత్రం ఉన్నారు నా దగ్గర. ర్యాండమ్గా ఒకళ్ళు 10 రూపాయలు ఇస్తారన్నా నేను ఇవ్వను వాళ్ళకి. వాళ్ళకి నాకు మధ్యలో ఆ ట్రస్ట్ ఏర్పడింది. దాని ద్వారానే మేము లోకల్ వెండర్స్కి మాత్రమే కట్ చేసి ఇక్కడ పడేసి గ్రేడింగ్ లేకోకుండా ఫ్రూట్స్ ఇచ్చేయడం జరుగుతుందండి. సందర్భానుసారంగా ఎక్కువ ప్రొడక్షన్ వచ్చినప్పుడు మాత్రమే చెన్నైకి, ముంబైకి అండ్ ఢిల్లీకి మాత్రమే ఈ వేఫర్ ట్రాన్స్పోర్టేషన్ సిస్టంలో కూలింగ్ ఛాంబర్స్లో పెట్టి పంపించడం జరుగుతుంది. సగటు రేటు ఇందులో డ్రాగన్ ఫ్రూట్లో లాస్ట్ ఇయర్ లోయెస్ట్ 85 రూపీస్ ఒక కిలో, 85,000 రూపీస్ ఒక టన్ అమ్మితే హైయెస్ట్ 1,40,000 1,45,000 రూపీస్ వరకు హైయెస్ట్ ప్రైస్ అమ్మడం జరిగింది. అయితే రేటు విషయంలో కూడా నేను రైతులకు ఒక సూచన ఏంటంటే, చాలామంది నేను రైతు రేటు అంటే ఫార్మర్ రేటే ఫామ్ గేట్ దగ్గర నాకు 150 రూపీస్ 200 రూపీస్ రావాలి అన్న అపోహల్లో ఆలోచనలో ఉన్నారండి. ఖచ్చితంగా మనమే 200 రూపీస్ రైతు అమ్మితే వినియోగదారుడి దగ్గరికి వెళ్ళేసరికి అది 300 నుంచి 500 రూపాయలు అమ్ముతుంది. సో ఎంత పర్సంటేజ్ ప్రజలు 300 నుంచి 500 రూపాయలు ఒక కిలో డ్రాగన్ ఫ్రూట్ కొని తినగలుగుతారు? ఒకవేళ తింటే అది ఏదో ఫెస్టివల్కో ఇంకొక సందర్భంలో తినడం తప్ప డైలీ డేట్లో అది ఉండదండి. అందువల్ల నా సలహా ఏంటంటే రైతులు ఎకరానికి 10 టన్నులు తగ్గకోకుండా ఫ్రూట్ను ప్రొడ్యూస్ చేసే విధంగా ఆలోచనలు చేయాలి. అలాంటి ప్రాక్టీసెస్ ఏదైతే ఉంటాయో అవన్నీ నేర్చుకుని ప్రోగ్రెస్ చేయాలి. 50 రూపాయల నుంచి 60-70 రూపాయల రేటు అమ్మినా కూడా రైతుకు లాభమే. అప్పుడే సామాన్య మానవుడు 100 నుంచి 150 రూపాయలు పెట్టి తిన్నప్పుడు దాని హెల్త్ బెనిఫిట్స్ రియలైజ్ అయినప్పుడు 1 కిలో తిన్నవాడు 5 కిలోలు తింటాడు. 1 టన్ను అమ్మిన దగ్గర 5 టన్నులు అమ్ముతాం, 10 టన్నులు అమ్మిన దగ్గర 50 టన్నులు అమ్ముతాం. అలా ఒక అరటి పండులాగా, ఒక జామ పండులాగా ప్రతి సామాన్యుడు కూడా దీన్ని తిన్నప్పుడే, దీని వినియోగం ప్రతి ఒక్కళ్ళకి వెళ్ళినప్పుడే దీని వినియోగం పెరిగి డ్రాగన్ రైతు అందరూ కూడా లాభాల బాటలో నడవడానికి అవకాశం ఉంటుంది.